Friends, welcome to Naidu real estate. ఈరోజు మనం ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా సడన్గా రాత్రి రాత్రి లక్షాధికారి అయిపోతున్నారు అన్నమాట. అసలు ఏంటిది, రియల్ ఎస్టేట్లో దిగ్గానే లక్షాధికారి ఎలా అయిపోతారు అని చాలామంది డౌట్ ఉండొచ్చు. అవ్వచ్చా అవ్వదా అనే డౌట్ కూడా ఉండొచ్చు. జనరల్గా ఒక మనిషికి లక్ లక్ ఉంటే ఏమైనా జరగవచ్చు అని, అలాంటి లక్ అనేది ఎవరికో వందకో నూటికి మందికి తగులుతూ ఉంటుంది అన్నమాట. అలాంటి చరిత్ర మారినలు ఒక టెన్ కథలు ఉన్నాయి మన దగ్గర. రాత్రి రాత్రే కోటీసులు అయిన వాళ్ళు, లక్షాధికారులు అయిన వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక మంచి స్టోరీని చెప్పుకుందాం, ఫ్యూచర్లో జరిగింది. వివరాలు అనేవి, నేమ్స్ అనేవి ఎవరు అడగొద్దు, ఎందుకంటే ఎక్కడొక్కడ హర్ట్ అవుతారు. కాబట్టి ఇది ఇన్ఫర్మేషన్ కోసమే తప్పితే, అంటే ఇలాగ లైఫ్లో జరుగుతుంది అనేది రియాలిటీ మీకు ఉంది, జరిగింది అనే కథలు తప్పితే ఎక్కడ జరిగింది, ఏటా అడ్రస్సు, ఎవరాలు అలాంటివి ఏమి అడగొద్దు. ఎందుకంటే పది మందికి ఇలా జరుగుతుంది పక్కా, ఇది నిజమే అనేది తెలియాలి తప్పితే, ఇన్ఫర్మేషన్ తెలియాలి తప్పితే మనకి వివరాల వరకు వెళ్ళవసరం లేదు. అయితే ఈ కథలోకి వెళ్ళే ముందు నిజంగా అలా జరుగుతాయంటే నిజంగానే జరుగుతాయి. ఎందుకంటే ఒక్కోసారి ఆ లక్ అన్నట్టు అలాంటి సిచ్యువేషన్స్ అవతల వాళ్ళకి సబ్జెక్ట్ లేకపోవడం వల్ల, లేకపోతే వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల, లేకపోతే అవేర్నెస్ లేకపోవడం వల్ల రియల్ ఎస్టేట్ అంటే అనేది అవతల అమ్మే వ్యక్తికి లేనప్పుడు వాటిని మనం క్యాష్ చేసుకోవడం వల్ల అలా జరుగుతూ ఉంటాయి. అయితే కథలోకి వెళ్ళే ముందు మా లైఫ్లోనే కొన్ని సిచ్యువేషన్స్ ఒకటి రెండు చెప్తాను అనమాట. అయితే ఒక వ్యక్తి ఉన్నారు. ఏ అనే వ్యక్తి ఏం చేశారంటే, నేను బి అనుకోండి, నా దగ్గరే కొంత ఇన్వెస్ట్మెంట్ చేసినారు. అట్లా బి అనే నా నాయుడు దగ్గర ఆ వ్యక్తి, ఏ అనే వ్యక్తి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ మనకి ఎలా ఉండేది, ఒక పీక్లో ఉండేది. రియల్ ఎస్టేట్ అనేది ఒక పీక్ పీక్ ఎనర్జీలా ఉండేది అనమాట. ఇలా కొంటే అలా అమ్మేవాళ్ళం, అంత ఎనర్జీ జోష్ మీద ఉండేది real estate. Last two thousand twenty four వరకు ఒక జోష్లో నడిచింది రియల్ ఎస్టేట్. ఎందుకు ఆగిపోయింది అనేది నెక్స్ట్ వీడియో చేద్దాం. రియల్ ఎస్టేట్ ఎందుకు నడవట్లేదు, దానికి గల కారణాలు. అయితే ఈ కథలో మంచి చాలా జరిగింది. ఆయన మళ్ళీ పులిపాలు అయ్యారు, ఎందుకు అయ్యారు, ఏంటి, దానివల్ల ఏం జరిగింది అనేది అంతా చెప్తాను. హ్యాపీగా స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఈ స్టోరీ చాలా బాగుంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది. సో ఏ వ్యక్తి ఇన్వెస్ట్మెంట్ మనతో చేయడంతో ఆయనకి ఒక ఫోర్ ఫైవ్ బిట్స్ అనేది కొన్ని, ఒక బిట్ మీద టూ ల్యాక్స్ రావడం, ఒక బిట్ మీద ఫోర్ ల్యాక్స్ రావడం, అట్లా ఫైవ్ సిక్స్ బిట్స్ అనేది టూ ఇయర్స్ మనతో జర్నీ చేశారనమాట ఆయన. ఆ ఏ అనే వ్యక్తి జర్నీ చేసిన తర్వాత మనకి మన పర్సంటేజ్ మనకి హ్యాపీగా ఇచ్చేవారు. సో ప్రాబ్లం లేదు, అక్కడికది చాలా హ్యాపీగా ఉంది. అయితే అక్కడ ఏం చేశారంటే ఆయన మన సలహాలు తీసుకొని ఒక అవగాహన తీసుకొని ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందా లేదని ఒక సజెషన్ అడిగి అక్కడ పెడితే నీ కంపల్సరీ లైఫ్లో డబ్బుగా మారుతుంది, రూపాయికి పది రూపాయలు వస్తుందని మన సలహా తీసుకుని అక్కడ ఇన్వెస్ట్ చేసి లక్షల్లో రాత్రికి రాత్రి లక్షల్లో సంపాదించగలిగిన ఒక వ్యక్తి స్టోరీ ఇది. అయితే ఆ వ్యక్తి ఏం చేశారంటే మన దగ్గర వచ్చిన లాభము కొంత మళ్ళీ మా ఆయన కొనాలంటే మరొక పది లక్షలు అవసరమైందనమాట ఆ బిట్ని. అక్కడ సీక్రెట్ ఏమీ లేదు, అది ఒక రోడ్డు పాయింట్ కమర్షియల్ బిట్ అనమాట. అది తాత పురాతన వంశపారపర్యంగా వచ్చింది అవడం వల్ల, అవతల అమ్మే వ్యక్తి అప్పుల పాలు అవ్వడం వల్ల ఈయన ఏం చేశాడంటే తనని దగ్గర నుండి బిట్టు తనకు నచ్చిన రేట్ ఇచ్చి కొనుక్కున్నారు. కొనుక్కున్న రెండు మూడు నెలల తర్వాత దీనికి అవగాహన ఉంది కదా రియల్ ఎస్టేట్ అంటే ఏ వ్యక్తి మన దగ్గర తీసుకున్న ఇన్ఫర్మేషన్తో ఏ అనే వ్యక్తికి రియల్ ఎస్టేట్ ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలాగైతే అమ్మొచ్చు, నాయుడు ఎలా చేసాడు బిజినెస్, మనం కూడా అలా చేయడానికి ఒక ఛాన్స్ ఉంది కదా అని మనకి చాలా మన దగ్గర నుండి ఆయన ఇన్ఫర్మేషన్ తీసుకుని తన్ని చాలా బాగా బిజినెస్ చేశాడు. ఏ రకంగా చేసుకున్నాడు అయితే ఆ వ్యక్తి దగ్గర ఏ రకంగా తీసుకున్నాడంటే సెంటుల్లో కొంటారు. ఎందుకు? అగ్రికల్చర్ ల్యాండ్ ఏదైనా కానీ సెంటుల్లో కొంటారు. సో సెంటుల్లో కొని ఆయన దగ్గర నుండి, ఎందుకంటే ఆయనకు తెలీదు సెంటులు మనం గజాల్లో అమ్మొచ్చు అనే ఆలోచన అవతల అమ్మే వ్యక్తి తెలియకపోవడం వల్ల, సో ఈయన తీసుకొని దాన్ని ఒక ఆరు నెలల్లో దాన్ని గజాల్లో అగ్రికల్చర్ ల్యాండ్ని కమర్షియల్గా మార్చి గజాల్ని మార్చి అమ్మడం జరిగింది. ఒక సెంటి గజాల్లో మారిస్తే కొన్ని వేల రూపాయలు మార్జిన్ అనేది దొరుకుతుందన్నమాట. సో ఆ రకంగా ఒక నైట్కి నైటు వేరే వ్యక్తికి సెంటిల్లో కొనేది గజాల్లో, మళ్ళీ చెప్తున్నాను, సెంటిల్లో కొన్ని భూమిని గజాల్లో, ఎందుకు రోడ్డు పాయింట్ కాబట్టి అది గజాల్లో మార్చి అమ్మారు. కొన్ని లక్షలు అనేవి దాని మీద లాభం ఇవ్వడం జరిగిందనమాట. ఇట్లా వచ్చిన అమౌంట్ని వేరు ప్లేసుల్లో మరొక నాలుగు బిట్లు కొని అలా డెవలపింగ్ అనేది జరిగింది అన్నట్టు. సో ఎందుకు ఈ వ్యక్తికి ఎలా జరిగింది? ఆయన నైట్ నైట్ రాళ్ళు ఎత్తలేదు, కొండలు ఎత్తలేదు, చిన్న ఐడియా. అంటే మన బ్రెయిన్ ఒక చిన్న ఐడియాని మనం అవతల వారికి తెలియని సబ్జెక్ట్ మనకు బాగా తెలిసినట్లయితే అలాంటి ఆలోచన ఈ రకంగా చేస్తే బాగుంటుంది అనేది రియల్ ఎస్టేట్లో చాలా చాలా ఎత్తుగడలు ఉంటాయి. ఆ ఎత్తుగడలని అందులో ఉన్న వ్యక్తులకే అర్థమవుతుంది అనమాట, ఎందుకు ఈ రకంగా. చూశారు కదా, సెంటిల్లో పది లక్షలు పెడితే ముప్పై లక్షలు ఆయనకి గజాల్లో వచ్చింది అన్నట్టు. సో ఇరవై లక్షల మార్జిన్ దొరకడం జరిగింది అన్నట్టు. ఈ రకంగా రియల్ ఎస్టేట్లో గొప్ప వాళ్ళు అవ్వడానికి ఛాన్స్ ఉంది. అందులో ఏంటి మాయం లేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మంత్రం చేయలేదు.
ఇదేంటంటే ఒక లాజిక్ మాత్రమే. లాజిక్ ఉపయోగించి డబ్బులు సంపాదించడం తప్పితే ఎవరిని మోసం చేసేది కాదు. రియల్ ఎస్టేట్ అనేది అవతల వాళ్ళకి అవగాహన లేకపోవడం వలన జరిగేదే తప్పితే, అంతేగాని వీళ్ళ యొక్క మోసం ఏమీ ఉండదు. ఆయన సెంటిల్లో కొన్నాడు, గజాలు అమ్మాడు అంతే. అంటే లాజిక్ ఈయనకి తెలుసు మనం ఎలా చేయొచ్చని, ఎందుకు ఈయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. సో ఇదే ఇన్ఫర్మేషన్ నీకు నా వీడియోస్ చూస్తే చాలా చాలా దొరుకుతుంది. ఎంత మంచి ఇన్ఫర్మేషన్ అంటే ఏ బిట్టు కొంటే నాకు లాభం వస్తుంది అనేది నా పూర్తి ఛానల్లో ప్రతి వీడియో చూసినట్లయితే ఏ భూమి కొనొచ్చు, ఎటువంటి భూమి కొనకూడదు, ఎటువంటి భూమి కొంటే లాస్ అవుతాం, రోడ్డు పాయింట్ మనకి సెంటుల్లో దొరికితే హ్యాపీగా కొనియండి. ఎప్పుడైతే అవకాశాలు వస్తాయో అప్పుడు గజాల్లో కన్వర్ట్ చేసి అమ్మండి. అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకోండి, గజాల్లో మార్చుకొని కమర్షియల్గా అమ్మండి. ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి, అలాగని దొరకకపోదు, దొరుకుతుంది. ఇది చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్. ఒక మనిషి లక్షాధికారి అయ్యే ఛాన్స్ అదే ఇచ్చింది కాబట్టి ఇలాంటి లాజిక్ ఎందుకు ఉపయోగపడదు, ఎవరికి ఉపయోగపడదు? మన ఛానల్ చూడని వారికి ఉపయోగపడదు. మన ఛానల్ చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకుని ఎక్కడో ఒక్కడ మనకి కమర్షియల్ బిట్టు అట్లా దొరికినట్లయితే సెంటులో కొనియండి. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, గజాలు అమ్మే ఛాన్సు ఉందా లేదా అవగాహన తెచ్చుకొని కొనండి. కొనమని కదని రోడ్డు పాయింట్ అలా కొనేసి నాకు అమ్మలేదని మళ్ళీ మెసేజ్ పెట్టద్దు. సో కాబట్టి ఇంత మంచి ఇన్ఫర్మేషను ఏ రియల్ ఎస్టేట్ పర్సన్ చెప్తున్నారు. సో నాయుడు రియల్ ఎస్టేట్లో ప్రతి ఇన్ఫర్మేషను మీకు దొరుకుతుంది కాబట్టి ఇది లక్షాధికారి చేయే ఛాన్స్ అన్నమాట. ఇలా మళ్ళీ ఊరకనే రావాలి అని వేరే దగ్గర పందెం కాసి లాస్ అయ్యారు అనుకోండి, సో దాన్ని నిలబెట్టుకునే తెలివి ఆయనకి చాలా ఉంది. అలాగనే ఏమి లాస్ అవ్వలేదు, చాలా చోట్ల నాలుగైదు చోట్ల పెట్టారు కాబట్టి ఆయన స్టెబిలిటీగానే ఉన్నారు. ఆ చిన్న సిచ్యువేషన్ వల్ల కొద్దిగా అంటే మనం జాగ్రత్త ఉండాలి, డబ్బులు ఎక్కడ పడితే అక్కడ రావు కాబట్టి ఏవి పందాలు కాసి డబ్బులు రావు అనే ఒక నాలెడ్జి వచ్చిందనమాట. ఒక దెబ్బ పడితే కానీ మనిషి సరికాడు, లైఫ్ దెబ్బలు పడుతూనే ఉంటాయి, మనిషి ఇంకా స్టెబిలిటీగానే స్థిరంగా తయారవుతాడు అన్నమాట. ఎవరు కష్టం లేకుండా మనిషి జీవించాడంటే ఉట్టి అబద్ధం అది. మనిషికి కామన్ దెబ్బలు పడడం అనేది కామన్ థింగ్, కష్టం అనేది కామన్ థింగ్. ఆ కామన్ థింగ్నే ఆత్మహత్య చేసుకుంటాను. కష్టం అనేది కంపల్సరీ, మనిషిగా పుట్టినాక కంపల్సరీ కష్టం అనేది. సో ఇంకా అర్థమైతే అంత బాగా మనం దాన్ని క్యాష్ చేసుకోవచ్చు. Okay, thank you for watching this video. ఇలాంటి ఎన్నో కథలు మనం రాబోయే రోజుల్లో చెప్పుకుందాం. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో ఏంటంటే మనం అసలు రియల్ ఎస్టేట్ ఎందుకు ఆగిపోయింది, భూములు ఎందుకు కొనట్లేదు, ఈ వీడియోని నెక్స్ట్ చెప్తున్నాను. ఆ వీడియో నా నా ఛానల్లో ఉంటుంది, కావాలంటే ట్రాక్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకు ఆగిపోయింది రియల్ ఎస్టేట్ అని చెప్తాను.